ఒకప్పుడు టాలీవుడ్లో హీరోగా నటిస్తూ ప్రెజెంట్ సీరియల్స్లో ఫుల్ బిజీగా గడిపేస్తున్న Sai Kiran గారు తమ ఇంట్లో జరిగిన శ్రీమంతపు వేడుకకు సంబంధించి కొన్ని ఫోటోలైతే అభిమానులతో పంచుకున్నారు. బుల్లితెర జంట Sai Kiran Sravanthi రీసెంట్గానే పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అంతేకాదు, త్వరలో పేరెంట్స్ గా ప్రమోషన్ కూడా పొందబోతున్నారట. ఈ క్రమంలోనే గర్భిణీ అయిన స్రవంతికి ఘనంగా శ్రీమంతం నిర్వహించారు. పట్టుచీర కట్టుకొని నగలతో సింగారించుకొని స్టేజ్ పై కూర్చున్న శ్రీమతి చేతికి గాజులు తొడుగుతూ భార్యను మనసారా ఆశీర్వదించాడు Sai Kiran. ఇందుకు సంబంధించిన వీడియోని అభిమానులతో పంచుకున్నారు దంపతులిద్దరూ కూడా. వీరిద్దరికి పండంటి బాబు జన్మించాలని అందరూ కూడా బెస్ట్ విషెస్ తెలియచేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇద్దరు సీరియల్స్లో నటిస్తూనే మరోపక్క ఒక షాపును కూడా రన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. Sravanthi Sai కిరణ్లకు సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you.